Goldie Goldie Goldie.
Gold
Royal happy birthday.
వచ్చిందా?
ఓకే ఆడారు చంద్రకి గారు.
ఇదిగో ఇదిగో.
అట్లా వెలిగిండే. ఇడుగో.
వీడియోది.
పేలదు. రెండు అగ్గిపుల్లలు కలిపి గీయటమే.
ఎంత నువ్వు వాడికి ఎంత దూరం జరగదు.
రెండు అగ్గిపుల్లలు కలిపి గీరా, వెలిగిద్ది.
ఒకటి
అటాక్ చేసేది.
ఇది ఎలిగిద్ది ఇయ్యాల. ఎలగనీరా తీ మాకు.
అడుగు భయం వేస్తున్నట్టుంది.
అగ్గిపుల్ల స్ట్రైట్ తెప్పాలి రిక్కి, పడుకోబెట్టకూడదు.
నీకు అంతకు భయం ఎందుకురా?
మమ్మీ.
ఆగు.
రాయలు ఇటు తిరుగు.
కెమెరాలో అన్ని కెమెరాలే.
నేను
కట్ చేయండి రా, కట్ చేయండి.
మమ్మీకి పెట్టు, మమ్మీ ఇష్టమా, డాడీ ఇష్టమా? కేక్ మీద కొట్టకమ్మా. ఆడు కేక్ మీద కొట్టాడు మొత్తం.
హ్యాపీ బర్త్డే చిన్నయ్య.
మమ్మీకి పెట్టు.
అరే పెట్టరా.
మీ అమ్మ పెద్ద మొక్క పెట్టు.
మహి.
నెక్స్ట్ టైం పెద్ద కేక్ పెడితే చిద్దా.
నుంచోండి రా మీ ఫ్యామిలీ.
చూడరా అయితే ఇటు చూడు ఒకసారి. రాయలు రాయలు వెర్రి పోయి.
తొర్రికండి.
మమ్మీకి పెట్టావా రాయలు? మమ్మీకి పెట్టావా?
తర్వాత ఇయ్యి ఒకసారి.
హ్యాపీ బర్త్డే రా రాయలు. పిన్ని, నీ ఫోన్ నాకు తీసుకో.
ఫ్యాన్ బంద్ ఒకసారి.
డాడీకి పెట్టు. రాయకమ్మా, పింపుల్స్ వస్తాయి. డాడీకి పెట్టు, డాడీ.
ఆహా, ఇదేలే.
ఇదే.
క్యాండిల్.
కట్ చేయరు రాయలు ఒకసారి.
అట్ట కాదు.
చిన్నగా కట్ చేయి. Cake cake.
అసలు నా మీద కొంచెం కూడా పడలేదు.
కేక్ మీద పడలేదు.
ఏం కాదు ఈ
ఫోన్ మీద పండి మాకు.
దాని పంతులు గారు అని పంతులు గారు.
అరే డాడీ పెట్టు.
చాలా తర్వాత కొట్టు.
మామూలు పెట్టు.
పక్కన పడేదాన్ని.
డాడీకి పెట్టు.
డాడీ పెట్టు.
చూడరా రాయలు.
ఆ, నువ్వు అటు చూడు.
చిన్నగా తీయమ్మా.
ఆ ఫోటో చూడా.
రేయ్, రే, రే, రే.
పైకి లేపు, పైకి లేపు. గోలి, గోలి
రే.
అటు చూడు రాయలు.
రే, ఇటు చూడరా రే.
ఎవరు కేక్ ఎవరు రాశారు ఈ సందులో?
మహిత.
మహిత.
అయితే
అమ్మమ్మ అయితే గడ్డం
నేను కాదా?
అబద్ధాలు ఆడుతున్నావు, నా వీడియో తీస్తున్నాను ఇక్కడ.
వదినా వదినా
ఇవన్నీ అబద్ధాలే.
తాత నీకు.
ఓ వదినా, కొద్ది స్మైలీ, అన్నిట్లో సీరియస్ బాబమ్మ ఫోటోలు.
రాయలు, నానిని పిలు, నానిని పిలు.
పెట్టరా ఒకసారి. నాకు రాయకూడదు.
రాయలు, నానిని పిలు.
నాని.
కొట్టండి.
రాయలు.
ఆగులే సరే.
అమ్మా.
ఏ రాయలు అటు రాయకూడదు.
వద్దు తాత.
రాయకమ్మా, పింపుల్స్ వస్తాయి.
ఇంకో
నాకు గోళీ పెట్టాను.
గోళీ వద్దంటుందిగా.
గోలీ తిను గోలీ.
తినమ్మా మామ.
మామ తిను.
తిను కేకు.
రాసిన అక్క రా.
ఆంటీ రండి.
పింకీ పెడతా పెట్టి చింకి.
రారే.
అక్క బావా నువ్వు పెట్టండి.
అయ్యా బాబు.
అబ్బా
రా.
ఓ రాయలు.
ఏం కాదులేరా మనమే.
Thank you. అడిగి.
కాదు,
చున్నీ వేసుకుంటే అదే లాంగ్ డ్రాప్.
కేసీఆర్ గారిని.
కొంచెం బెటరా?
ఇక నువ్వు కూడా పెట్టు. నేను కూర్చోనా?
అడుగు పెట్టి తిరిపి
ముందు
హ్యాపీ
చింకి నువ్వు కూడా రా.
రాయకండి.
ఇంకే.
అది భూషులు వేస్తారంట.
ఇద్దడు
ఏ సరదానరా?
ఇద్దరు.
ఏంటి చింకి?
వా.
ఓకేనా?
ఇద్దరా సింకి.
ఆ ఆ పిల్ల ఎక్కడా, వీడెక్కడా?
ఆ పిల్లలన్నీ ఏం చేస్తుందిగా.
సంగీతం వస్తాడా?
ఓకేనా? రెడీ? రెడీ? ఆరా.
కదా.
పెట్టు, నానికి పెట్టమ్మా.
అయితే నువ్వు పెట్టుకో.
పెట్టుకు, నువ్వు పెట్టుకో.
ఏ రాయలు.
రజనీత పెట్టు.
ఇద్దరురా రే, ఇద్దరురా రే, ఇద్దరురా రే.
ఏం వీడియో చేస్తున్నావానే?
తినే పనిలో ఉన్నాడు నా కొడుకు.
ఇటు చూడమ్మ నువ్వు.
కొరికిండు.
నువ్వు పెట్టలేదా?
ఇదిగో రాయలు, తాతకు పెట్టు, తాతకు పెట్టు.
తాతకి ఇచ్చేసి.
కొద్దిగా చాలు.
ముద్దులో కొట్టు.
అంతది ఎట్ట పెడతావు?
చిన్న మొక్క కొరుక్కో రాయలు.
అది కూడా
కొంచెం కొరకు.
చిన్నంగా కొరుక్కో, చిన్నంగా కొరుక్కో.
ఇటు చూడు.
ఇద్దరురా.
డాడీ.
నాకు రాయకూడదు డాడీ, నాకు రాయకూడదు డాడీ.
స్నానం చేసి తెప్పిస్తా.
మహిత, ఆ ఫోన్ ఏది?
మహిదా.
అమ్మ పెట్టమ్మా.
బొట్టుదానే పెట్టవారా?
ఇంకో ఫోన్ ఏది?
పెట్టవేరా.
అక్క దా, అక్క తిను.
ఆ?
అక్క పెట్టు. దారా బుడ్డి.
వద్దు వద్దు వద్దు. అబ్బా.
కాదు, ఇది రాయకూడదు,
వద్దు తాత.
ఇదంతా పాస్వర్డ్.
ఇది రాయకపోతే కుదరదు.
శ్రీకాంత్, పాస్వర్డ్ ఎంత?
Double seven eight zero.
Double seven eight zero.
లే, నువ్వే పోయి.
ఎటు పెడుతున్నావు రా కేకు నీ నానికి? ఏమో ఎడు చూస్తుండు.
ఆడి చూపంతా మా పిల్ల మీద ఉంది ఆడికి.
తర్వాత రాసుకొని పూసుకున్నాడు. ఆగు కొద్దిగా.
అరే ఆగురా.
ఆ కోటు పాడైపోద్ది.
పెట్టండి, పెట్టేసిన తర్వాత.
ఇది ఉతకైతే కాదు. నువ్వు అది రాసుకుంటే వేసుకోవైతే కాదు.
ఏం జనానికి కేక్ పోతున్నాయి.
ఇగో ఇట్రా.
అర్జున్ అక్క అక్క పెట్టు.
ఇది చూడక్క,
నాకు చూడు మరి.
ఏ పూసుకోవాలంత కోరిక ఉందా నీకు?
రారా దగ్గరికి రా, ఫోటో తీస్తాడు.
ఆ? పూసుకోవాలంత కోరిక ఉందా?
పోయి.
అయ్యో
చాలా
అదిగో
నాకే.
పట్టు పట్టు అక్క పెడుతుంది. Happy birthday. Thank you
Rajani అది రజనీ రజనీ అరే నువ్వు
ఇంకో రిక్కీ నువ్వు పెట్టు.
పెట్టు రారా.
కూడా పో, పెట్టుకో.
మామని పిలువు.
కెమెరా తర్వాత వీడియో తీద్దురా.
రే
ఏ రారా మామ అట.
దగ్గర పోరా, దగ్గర.
నువ్వు దగ్గర రా.
దగ్గర పో.
చిన్న బొడ్డోడే నిద్రపోయింది కదా.
స్ప్రే కొట్టు. కిక్కు కిక్కు.
మంచిగా నుంచి
అది
అందరు మీరు సప్లై
ఏం
నీరసంగా వస్తుంది
చేసుకుంటే
కాదంటే
తర్వాత కేక్ మీద పెడతారు.
గోల్డీ కూడా వచ్చింది.
ఇదిగో రిక్కీ
గోల్డీ సిగ్గుపడుతుంది.
గోలీ ఎల్లు ఎల్లు.
ఎల్లు ఎల్లు.
కేక్ పెడతాడంట పో.
అయ్యో అయ్యో అయ్యో
పెట్టరా రే,
ఏ ఏంట్రా మా పిల్లని సరసలు నీకా?
జనాలందరికీ రాస్తుంది.
ఎల్లు తిను.
గోల్డీ దా.
కొయ్యరా, అది కోసుకోరా,
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి కేక్ పెట్టు.
నుంచో అక్కడ నుంచో.
ఆను ఆను పెట్రా పెట్రా
కొయ్యాలి కేకు.
పెట్టరా రే.
బొట్టు.
కేక్ పెట్టరా.
పెట్టేసి పెట్టు.
అందరు లడ్డు అంటున్నారేమి?
కొంచెం పెట్టు, నోట్లో పట్టదు కదా.
ఆ, ఏరా అంత పట్టేద్దారా?
అటు చూడు గోల్డీ, అటు చూడు.
రే రాయలు,
పిల్ల సిగ్గుపడుతుంది.
నువ్వు నోట్లో వేసుకో.
పెట్టు పెట్టు మామకు పెట్టు.
వీళ్ళందరూ కొత్తగా అనిపిస్తున్నారు.
ఏది ఏది మేనమామలో?
మీరు మీరు పెట్టవే
అదే
అన్నారా?
నాకు దా
పెట్టరా? ప్రార్థన అసలు కేక్ కూడా
ఫోటో రాయ్ మాకు.
అరుణ్
నాకు
ఏంటి డాడీ
చూడురా, చాలే వద్దులే, వేస్ట్ చేయమాకు.
కిక్కు కడికెళ్ళి చూడండి, ఫోన్లో క్లారిటీ రావట్లేదు.
ఏంట్రా
కేక్ పెడతాను, స్పెషల్ కేక్ పెడతాను పో.
రా రా రా, పెద్దది కోయాం, చిన్న కోయొద్దు.
వద్దు, ఇప్పుడు వద్దులే, తర్వాత తిందాలే.
మావయ్య అంటే ప్రాణం.
నువ్వు ఏడ చూస్తున్నా? మమ్మీ చూసి మామూదా
నా దాంట్లో చూస్తాను.
దాకా
బాగా
దా.
అసలు ఎందుకురా నాకు
అర్జుడు
రేపు పొద్దున పిల్లని పోతే ఉంటుంది, పిల్లని పోతే అప్పుడు మావు కథ ఉంటుంది.
అరుణ్ బావా.
ఓకే,
వెళ్ళక్క.
అయిపోయింది, కట్ చేసి తల. ఓ మన రజనీ ఉంది కదా.
బా.
మంచిగా మసాజ్ చేసుకోవాలా?
కదా రిక్కి దారా,
నన్ను ఎత్తపో.
ఏమిటి కాక
కేక్ తెచ్చు.
నాకు మరి
అంతేనా?
అక్షంతలు కూడా పెట్టాల్సిందే.
ఇగరా కొంచెం కిక్కు.
అక్షంతలు పెట్టలేదుగా, ఈసారి మైతా
అంత వద్దాయా నాకు కొంచెం చాలు.
పక్కన పోయి,
పుట్టినరోజు పెడదాం.
ఈ పక్కన పెట్టు.
పక్కన పోయి.
ఈ సైడ్ అంటే పోయిరా.
ఏంటి కేక్ ఎందుకు
అది వద్దులే పెడతాను.
ఒకసారి పెట్టుకుంటారు నోట్లో, అటు చేస్తాను. అదేంటది?
ఏం కావాలి?
మరి తినిపి
గుడ్లు రా, ఏ గుడ్లు రా.
లేదు. ఆగండి ఆగండి, ఫోటోలు.
ఫోటోలు ఫోటోలు
ఇంకా
ఇగోరా దుర్గక్క పెడుతుందిరా.
ఆ, పోయి పెట్టు, మామకు పెట్టు.
పెట్టు పెట్టమ్మా, మామ పెట్టు, తిప్పించు.
తీకు తీకు
అగో ఇటు.
ఇటు ఇటు పెట్టు.
నువ్వు అందరు
తీయక తీయక.
వామ్మో.
తీయక. మనకి ఇయ్యే సాక్ష్యాలు రేపు వద్దున్నా.
వావ్. అప్పుడే కోళ్ళు వచ్చేసిందా?
చాలే, చికాకే పకండి.
ఇక చిక్క చేయకండి, కట్ చేయి అన్న, కట్ చేయి.
అక్కర పెట్టింది పాపం పొద్దుపోతుంది.
తినేసే.
పెట్టు మామ పెట్టు.
ఏ
ఏ నువ్వెందుకు రాసుకుంటున్నావు?
ఏ రిక్కి,
ఇక ఏడీడు
ఏంటన్నా
కేక్ కట్ చేసి అక్కోళ్ళకి పెట్టి బాక్స్
నువ్వు పెట్టు.
వాళ్ళంతా కట్ చేసి
ఎవరికైనా పెట్టాలక్క బయట వాళ్ళకి?
కట్ చేయండి.
ఎక్కడ వెళ్ళనా?
ఇక్కడ వాళ్ళే.
ఏమైనా ప్లేట్లు ఏమైనా ఉన్నాయా?
ఏమైనా ప్లేట్లు పేపర్లు అన్నాయా? అక్కోళ్ళకి ఒక బాక్స్ తీసుకురా పో.
ఏ
తక్కువ. ఓకే.
ఇదిగో పట్టుకో,
రాయలు.
ఇది పట్టుకో దుర్గా.
ఎవరు రాయలు?
ఏడికి పోతున్నావు?